ఇరవై ఏడో వారం TRP ratings లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వారం బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ అని చెప్పుకోవచ్చు. అలాగే టైం చేంజ్ అనే రెండు సీరియల్ టైం చేంజ్ అని వాటి గురించి మాట్లాడదాం. ఫస్ట్ లాంచింగ్ TRP ఎంత వచ్చింది, అలాగే నైన్ థర్టీ స్లాట్లో కూడా టెన్ ప్లస్ TRP గెయిన్ చేసి నువ్వు నేను నువ్వుంటే నా జతగా సీరియల్కి హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఎంత ఇంపాక్ట్ చేస్తాయనేసి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీరు అందరూ చూసే ఉంటారు. ఒకవేళ చూడకుండా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఎందుకంటే సపోర్టింగ్ క్యారెక్టర్స్ వచ్చిన తర్వాత ten plus seven plus eight plus వచ్చే TRP ratings టెన్ ప్లస్ రావడం అంటే సపోర్టింగ్ రోల్స్ అంతలా ఇంపాక్ట్ చేసే మీ అందరికి తెలిసిన విషయమే. ఈ వారం TRP ratings మాత్రం చింపేసినాయని చెప్పొచ్చు. మామూలుగా చింపలేదు అసలు, నెక్స్ట్ లెవెల్లో చింపేసాయి అసలు. నిండు మనసుల సీరియల్ కూడా ఒక మాట మాట్లాడాలి. లాస్ట్ వీక్ పోల్చుకుంటే కొంచెం స్లో అయింది సీరియల్, దానికోసమనే మనం అనుకున్నంత అయితే TRP రాలేదు. ఈ వారం నుంచి మంచి TRP వస్తుందనేసి నేనైతే నా గట్టిగా నమ్ముతున్నాను. మీరు ఏమనుకుంటారు? నిండు మనసుల సీరియల్ నేను పోల్ కూడా పెట్టాను. ఫైవ్ పర్సెంట్ నైన్ పర్సెంట్ వస్తుందని ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ చేస్తే ఫైవ్ పర్సెంట్ వస్తుందని ట్వెల్వ్ పర్సెంట్ మంది ఓట్ చేశారు. ట్వెల్వ్ పర్సెంట్ మందే రైట్ అయ్యారు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది మంచి మంచి కార్తీక దీపం గురించి కూడా ఒక మాట చెప్పాలంటే, కార్తీక దీపం వచ్చి ఫస్ట్ క్లాస్గా ప్రోమో కటింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రోమో కట్లో మూడు భాగాలుగా సీరియల్ అయితే జరుగుతుంది కదా, ఆ మూడు భాగాలకి మనకి హింట్ ఇస్తూ ఉంటారు. ఆ మూడు భాగాల్లో అట్టే హైప్ క్రియేట్ చేసి ఆ హైప్ని యాస్టిస్గా అయితే తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ బ్రహ్మముడి కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది సీరియల్. ప్రతి ఒక్క సీరియల్ వాళ్ళ తగ్గట్టు వాళ్ళు పర్ఫామ్ చేస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి ప్రేరణ గారు కూడా మామగారు సీరియల్ అయితే ఎంట్రీ ఇచ్చారు వైల్డ్ కార్డ్గా. అవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ క్రియేట్ చేస్తున్నాయి, మంచి సీరియల్ పైన హైప్ అయితే తీసుకొస్తున్నాయి. మాట్లాడదాం, మొత్తం మాట్లాడదాం. ఇక్కడ బ్రహ్మముడి సీరియల్ కానీ తీసుకున్నట్టయితే అర్బన్ ప్లస్ వచ్చి సెవెన్ పాయింట్ జీరో త్రీ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ నైన్ అయితే వచ్చింది. ఇక్కడ మామగారు వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి ఫైవ్ పాయింట్ సిక్స్ సెవెన్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫోర్ వన్ అయితే వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీక్ దీని ఇంపాక్ట్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మగవ మగవాడు సిక్స్ థర్టీ నుంచి టూ థర్టీకి అయితే షిఫ్ట్ అయింది. టూ థర్టీ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి ఫోర్ పాయింట్ నైన్ సిక్స్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ త్రీ ఫోర్ అయితే ఉంది. ఈ సిక్స్ థర్టీ ఎలా ఉందో సేమ్ టు సేమ్ అలాగనే ఉంది. మళ్ళీ సీరియల్ వచ్చి ఫోర్ పాయింట్ టూ టూ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి త్రీ పాయింట్ సిక్స్ సిక్స్ అయితే ఉంది. భానుమతి సీరియల్లో అసలు ఇంక్రీజ్మెంట్ లేదు బా. అసలు ఆరు గంటల స్లాట్ అనేది పక్క రాంగ్ స్లాట్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే అర్బన్ ప్లస్ రోల్ వచ్చి టూ పాయింట్ ఫోర్ టూ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి టూ పాయింట్ సిక్స్ వన్ అయితే ఉంది. అర్బన్ నిండు మనసులు వచ్చి first first week T R P urban plus role వచ్చి ఫైవ్ పాయింట్ జీరో త్రీ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ సెవెన్ ఎయిట్ అయితే ఉంది. చిన్ని సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి ఎయిట్ పాయింట్ టూ ట్వంటీ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి సిక్స్ పాయింట్ సెవెన్ జీరో అయితే ఉంది. ఇల్లు ఇల్లాల పిల్లలు వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ టూ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి టెన్ పాయింట్ లెవెన్ అయితే ఉంది. Karthik Deepam the best the best అని చెప్పొచ్చు. లాస్ట్ వీక్ కూడా ఫోర్టీన్ వచ్చింది, ఈ వీక్ కూడా ఫోర్టీన్ వచ్చింది. అర్బన్ ప్లస్ వచ్చి ఫోర్టీన్ పాయింట్ త్రీ టూ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి లెవెన్ పాయింట్ థర్టీన్ అయితే వచ్చింది.
గుండె నిండా గుడి గంటలు వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి థర్టీన్ పాయింట్ జీరో త్రీ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి లెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ అయితే వచ్చింది. నువ్వుంటే నా జతగా రికార్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అర్బన్ ప్లస్ వచ్చి టెన్ పాయింట్ త్రీ టూ వచ్చి వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి నైన్ పాయింట్ టూ సిక్స్ వచ్చింది. ఒక యష్మి గారి క్యారెక్టర్, అలాగే మిథున ఎక్కడికి పోయిందనేసి జనాల్లో ఉండే క్యూరియాసిటీ, అలాగే ఫస్ట్ టైం ఎప్పుడు నిప్పు నీరులాగా ఉండేవాళ్ళు కలిసి భోజనం చేయడం, మంచి మంచి సీన్స్ అయితే పడ్డాయి లాస్ట్ వీక్. దానికోసం అనేసి ఇంత TRP అయితే వచ్చింది. గీతా ఎల్ఎల్బి వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి ఫోర్ పాయింట్ ఎయిట్ సెవెన్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ ఎయిట్ జీరో అయితే వచ్చింది. ఇది ఈ వారం TRP ratings. Nindu Manasulu next week నుంచి ఇంక్రీజ్ అవుతుంది అనేసి డెఫినెట్గా నేను అనుకుంటున్నాను. నువ్వుంటే నా జతగా ఇలాగే కంటిన్యూ టెన్ ప్లస్ రావాలి, మంచి సీరియల్కి ఫేమ్ తీసుకురావాలనేసి నేను గట్టిగా కోరుకుంటున్నాను. మీకు ఏ సీరియల్ కరెక్ట్గా జెన్యున్గా TRP వచ్చింది అనుకుంటున్నారు, ఏ సీరియల్ తగ్గింది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మంచి మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. Thank you so much.